లక్ష్మీదేవికి తామర పువ్వు ఎందుకు ఇష్టం అంటే తామర పువ్వుపై నుంచే ఆమె పుట్టింది. లక్ష్మీదేవి సముద్ర మథన సమయంలో బయటకు వచ్చేటప్పుడు తామర పువ్వుపై కనిపించింది. అప్పటి నుంచే ఆ పువ్వు ఆమెకు ఇష్టమైనదైంది. తామర అంటే శుభం, ఐశ్వర్యం. తామర పువ్వు చాలా శుభమైనది, అందమైనది. దాని రూపం చూడగానే మనకు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే లక్ష్మీదేవి కూడా శాంతి, ఐశ్వర్యం ఇచ్చే దేవి. అందుకే ఆ పువ్వు ఆమెకు చాలా దగ్గరగా ఉంటుంది. తామర పువ్వు మట్టిలో పుట్టినా మట్టిలో కలవదు. తామర పువ్వు చెత్త మట్టిలోనైనా పుడుతుంది కానీ మట్టిని తాకదు. అలాగే లక్ష్మీదేవి కూడా చెడు సంసారంలోనైనా మంచి ధర్మాన్ని పాటించే వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఆమె పేర్లలో కూడా తామర ఉంటుంది. లక్ష్మీదేవిని పద్మ అంటారు. అంటే తామర పువ్వు. పద్మిని, పద్మప్రియ, పద్మాసన అన్నీ తామరతో సంబంధం ఉన్న పేర్లే. మొత్తానికి చెప్పాలంటే లక్ష్మీదేవికి తామర పువ్వు ఇష్టం. ఎందుకంటే ఆమె అదే పువ్వుపై పుట్టింది. ఆ పువ్వు శుభంగా ఉంటుంది, ఐశ్వర్యానికి పవిత్రతకి చిహ్నం. అందుకే ఆమెకు అది చాలా ప్రియమైంది.